నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతహు. ఉన్నతమైన వ్యక్తులు ఆచరణ విషయంలో నిర్లక్ష్యం చేయని వాళ్ళు, అలాంటి వారి మీద ఏదో పదవుల కోసమో లేదా పేరు కోసమో నిందలు వేయడం వల్ల చాలా పెద్ద పాపం తగులుతుంది. అంతేకాదు, ఆ ఉన్నతమైన వ్యక్తులు ఒకవేళ వారి మీద శాపనార్థాలు పెడితే ఆ శాపం కూడా తప్పకుండా పడుతుంది. దానికోసం సోదరులారా, ఏ పని చేసినా ఆ సృష్టికర్తైన అల్లాహకు భయపడే చెయ్యాలి. ఈ ప్రపంచిక జీవితం ఉన్నత స్థాయి కోసమో లేదా ఉన్నత పదవుల కోసమో ఏరే వారిని కించపరచడం చాలా పెద్ద పాపం. దీనికి ఉదాహరణగా నేను ఒక హదీసును మీకు ఈరోజు వినిపిస్తున్నాను. దీనిని సహీ బుఖారీ గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ జాబీర్ బిన్ సమురా రజియల్లాహును కథనం ప్రకారం కూఫా వాళ్ళు సాద్ రజియల్లాహును గురించి ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహునుకు ఫిర్యాదు చేశారు. దాంతో ఉమర్ రజియల్లాహును సాద్ రజియల్లాహును గవర్నరు పదవి నుంచి తొలగించి అమ్మార్ రజియల్లాహును వారికి గవర్నరుగా నియమించారు. కూఫా వాళ్ళు సాద్ రజియల్లాహును గురించి ఎంతగా ఫిర్యాదు చేశారంటే కనీసం ఆయన నమాజు కూడా సరిగా చేయించరని చెప్పారు. అప్పుడు ఉమర్ రజియల్లాహును ఆయన్ని పిలిపించి, అబు ఇసహాక్, ఇది సాద్ మారుపేరు, వీళ్ళు నువ్వు నమాజు సరిగ్గా చేయించడం లేదని అంటున్నారేమిటి అని అడిగారు. అందుకు సాద్ రజియల్లాహును ఇలా బదులు చెప్పారు, నేను దైవం సాక్షి, నేను మాత్రం వీరికి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేయించిన విధంగా నమాజు చేయించేవాణ్ణి. అందులో నేను ఎలాంటి లోపం రానిచ్చేవాణ్ణి కాదు. నేను మగ్రిబ్ ఇషా నమాజులు చేయిస్తాను. మొదటి రకాతుల్లో చాలాసేపు నిలబడతాను, ఆ తర్వాత రకాతుల్లో తక్కువసేపు నిలబడతాను. ఆయన సమాధానం విని ఉమర్ రజియల్లాహున్హు, అబూ ఇస్హాక్, మీ గురించి నేననుకున్నది అదే అని అన్నారు. అంటే సాద్ రజియల్లాహును గురించి ఉమర్ రజియల్లాహును వారు వారు అంత చక్కగా చదివిస్తారని అనుకున్నారు. ఎందుకంటే సాద్ రజియల్లాహును గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నత అనుచరుల సమాజం అంటే ఉన్నత సహాబాలలో చేర్చారు. అంతేకాదు చాలా ఉన్నతమైన సహాబీ కూడా అని అన్నారు. ఆ తర్వాత ఉమర్ రజియల్లాహున్హు సాద్ రజియల్లాహునుపై వచ్చిన ఆరోపణల గురించి విచారించడానికి ఆయనతో పాటు కొంతమందిని కూఫా నగరానికి పంపించారు. వారు కూఫాలోకి అన్ని మస్జిదులు తిరిగి ఆయన గురించి ప్రజలను విచారించారు. అందరూ ఆయన మంచితనాన్ని కొనియాడుతూ, అయితే వారు బను అబ్బాస్కు చెందిన మస్జిదుకు వెళ్ళి విచారించినప్పుడు అక్కడి నమాజీల్లో ఉసామా బిన్ ఖతాదా అనబడే వాడొకడు లేచి, మీరు అడిగారు కనుక చెబుతున్నాను, సాద్ సైనిక దళాలతో కలిసి యుద్ధానికి పోరు, యుద్ధ సొత్తును సమానంగా పంచరు, వ్యవహారాలు విచారించినప్పుడు న్యాయంగా తీర్పివ్వరు అని అన్నాడు. అది విని సాద్ రజియల్లాహును, అలాగైతే నేను కూడా ఇతనికి మూడు శాపాలు పెడుతున్నాను, ఇతను సత్యవంతుడైతే నా శాపాలకు గురి కాకుండా ఉంటాడు అని చెప్పి, ఓ అల్లా, ఈ నీ దాసుడు అబద్ధం చెబుతున్నట్లయితే పేరు ప్రతిష్టల కోసం ప్రజల ముందు తన గొప్పతనాన్ని చాటుకోవడం కోసం నా మీద నిందలు మోపడానికి నిలబడినట్లయితే ఇతనికి దీర్ఘాయుష్యు ప్రసాదించు, ఎందుకంటే దీర్ఘకాల దారిద్ర్యానికి లోను చెయ్యి, ఇంకా ఇతన్ని పరీక్షలకు గురి చెయ్యి అని ప్రార్థించారు. చివరికి ఆయన శపించినట్లుగానే జరిగింది. ఆ తర్వాత ఎవరైనా అతన్ని అతని పరిస్థితి గురించి అడిగితే, నేను చాలా ముసలోణ్ణైపోయాను, పరీక్షలకు గురై ఉన్నాను, నాకు సాద్ శాపం తగిలింది అని అనేవారు. సోదరులారా, మా మీద కావాలని ఎవరైనా అబద్ధాలు చెబితే వాళ్లకు తెలుస్తుంది మేము చెప్పే విషయం అబద్ధమని. అయినా కూడా పేరు ప్రతిష్టల కోసమో తాము అందరిలో గొప్పవారు కావాలనో ఇతరులను కించపరుచుతూ ఉంటారు, లేనిపోని అబద్ధాలు వాళ్ళ మీద చెబుతూ ఉంటారు. అలాంటి వారిని కొట్టడం తిట్టడం కాదు, శపించినా చాలు ఆ సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా తప్పకుండా ఆ పరీక్షకు గురి చేస్తాడు.